Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా చింతపల్లి మండలం మావోయిస్టుల కంచుకోట అయిన బలపం పంచాయతీ కృష్ణవరం గ్రామం వంతల ఇమ్మానేలు భార్య కరుణ ఈ రోజు ఉదయం ప్రసవ వేదనతో బాధపడుతూ ఉండగా రోడ్డు సౌకర్యం లేని గ్రామం కావడంతో గ్రామస్తుల సహకారంతో డోలి మూత మోసుకుంటూ వచ్చారు. సుమారు 5 కిలోమీటర్ల దూరం డోలి మూత మోసుకుంటూ అంబులెన్స్ వద్దకు తీసుకుని వచ్చారు. అంబులెన్స్ వెళ్లి రావడానికి కూడా అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఈ రోజు వరకు అభివృద్ధి అనేది జరగలేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ అని ఆమె యొక్క భర్త ఇమాన్యుయల్ అన్నారు. గిరిజనుల మీద చిత్తశుద్ధి ఉన్న పాలకులారా పీవీటీజీ గ్రామం ఏర్పడి నేటికి సుమారు 80 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి అభివృద్ధి అనేది జరగలేదు అనడానికి ఆ రోజు మావోయిస్ట్ కార్యకలాపాలు ఆ రోజు అడ్డుగా ఉండేవి. ఈ రోజు రోడ్డు సౌకర్యం కల్పించడానికి ఎవరు అడ్డు? లోకల్ పాలకుల అసమర్థత లేక నియోజకవర్గ ఎమ్మెల్యేల అసమర్థత అర్థం కావట్లేదని ఆ ప్రాంత ప్రజలు వాపోయారు. ఇప్పటికైనా కలెక్టర్ పిఓ గారు స్థానిక ప్రజాప్రతినిధులు మా యొక్క సమస్యను గుర్తించగలరని రోడ్డు సదుపాయం కల్పించగలరని విన్నవించుకుంటున్నాం అన్నారు.